నంద్యాల పట్టణానికి చెందిన ఆర్యవైశ్య సంఘం నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరారు. టీడీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్ మరియు టీడీపీ సీనియర్ నాయకులు ఏవి సుబ్బారెడ్డి, మాజీ మంత్రి ఎన్ఎండి ఫారూక్ కుమారుడు బబ్లు ఆధ్వర్యంలో నంద్యాల పట్టణానికి చెందిన ప్రముఖ ఆర్యవైశ్య సంఘం నాయకులు కౌన్సిలర్ కండే శ్యామ్ సుందర్లాల్, బింగుమల్ల శ్యామ్ సుందర్ గుప్తా, ఆనంద్ గురూజీలు టీడీపీలో శుక్రవారం చేరారు. నంద్యాల పన్నెండవ వార్డు కౌన్సిలర్ కండే శ్యామ్ సుందర్లాల్ ఇండిపెండెంట్ గా పోటీ చేసి గెలుపొందారు. నంద్యాల ఆర్యవైశ్య సంఘంలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. రాజకీయంగా స్థానిక ప్రజలతో సత్సంబంధాలు కొనసాగిస్తూ జర్నలిస్టు సంఘం నాయకులుగా మంచి గుర్తింపు కలిగి ఉన్నారు. అదేవిధంగా బింగుమల్ల శ్యామ్ సుందర్ గుప్తా ఉమ్మడి జిల్లా ఆర్యవైశ్య సంఘం నాయకులుగా మంచి గుర్తింపు ఉంది. ఆర్య వైశ్యులకు అండగా ఉండటంతో పాటు ప్రజాసేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆనంద్ గురూజీ ఆయుష్ యోగా గురువుగా పట్టణంలో మంచి పేరు సంపాదించారు. వందలాది మంది యోగాతో పాటు ఆధ్యాత్మిక చింతన కలిగించడంతో పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ గుర్తింపు పొందారు. ఆర్యవైశ్య సంఘం నాయకులు టీడీపీలో చేరడంపై పలువురు హర్షం వ్యక్తం చేశారు.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ నిత్యా గౌడ.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.